హలో అండి అందరికీ, welcome to my channel Nani's healthy cooking channel. ఈ ఛానల్లో హెల్దీ ఫుడ్ కానీ ఏదైనా హెల్దీ మనం చూపిస్తున్నామండి. మమ్మల్ని ఆదరిస్తున్నందుకు thank you so much అండి అందరికీ. ఈరోజు క్యారెట్ జ్యూస్ తయారు చేసుకున్న విధానం చూద్దాం. గర్భిణీలకైనా బాలింతలకైనా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే హిమోగ్లోబిన్ ఇప్పుడు అందరికీ ఉండట్లేదండి. అంటే కెమికల్ వేసిన ఫుడ్ తింటున్నాం కాబట్టి ఎవరికి చూసినా కానీ బ్లడ్ అనేది తక్కువగా ఉంటుంది. బ్లడ్ తక్కువగా ఉంటే అన్ని రోగాలు పాలవుతాం కాబట్టి ఇమ్యూనిటీ ఉండదు. కాబట్టి బ్లడ్ సమృద్ధిగా ఉండాలి అంటే ఈ జ్యూస్ మన ఇంట్లో ఉండాలి. ఒక నెల వరకు ఈ జ్యూస్ తాగినట్లయితే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ చాలా పెరుగుతుందండి, ఇంప్రూవ్ అవుతుంది. పన్నెండు గ్రాముల కంటే ఎక్కువగా బ్లడ్ పెరుగుతుందండి. గర్భిణీలైనా బాలింతలైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇది తాగితే చాలా బాగుంటుంది. గర్భిణీలు ప్రతి నెల చెక్ చేయించుకోవాలండి, బ్లడ్ పెరుగుతుందా తగ్గుతుందా అనేది. బ్లడ్ తగ్గినప్పుడు వెంటనే ఒక్కోసారి తగ్గిపోతుంది. దాన్ని మనం గమనించుకొని సుక్రోజ్ ఎక్కించాలమ్మా, బ్లడ్ పెట్టించాలని చెప్పినప్పుడు భయపడకుండా మేము ఫుడ్ ద్వారా క్యూర్ అవుతామని తెలుసుకొని వెంటనే బీట్రూట్ జ్యూస్ తయారు చేసుకొని ప్ర ఒక నెల తాగినట్లయితే మనం వెంటనే క్యూర్ అవుతామండి. గర్భిణీ బాలింతలు ఖచ్చితంగా ఇది తాగినట్లయితే చాలా ఆరోగ్యకరంగా ఉంటారు. కిషోర బాలికలు కూడా దీన్ని తాగితే చాలా బాగుంటారు. ఎందుకంటే వాళ్ళు యవ్వన ప్రాయంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి బ్లడ్ సరిపోయేంత ఉండాలి కాబట్టి వాళ్ళు కూడా తాగితే చాలా మంచిదండి. చిన్నప్పటి నుంచే పిల్లలకు అలవాటు చేసినట్లయితే వాళ్ళు ఆరోగ్యకరంగా ఉంటారు. ఒక లెమన్ దీంట్లో పిండుకుంటే ఇమ్యూనిటీ పవర్ కూడా ఉంటుంది కండి. లెమన్ మనకి శక్తిని ఇస్తుంది, ఎనర్జీ వస్తుంది. ఎనర్జీ వస్తుంది కాబట్టి ఒక లెమన్ దాంట్లో వేసుకుంటే చాలా రుచికి తగ్గట్టు చాలా పుల్లగా ఉంటుంది. పుల్ల పుల్లగా కొంచెం మనకు తగినట్టు షుగర్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది, లేదంటే బెల్లం వేసుకున్నా సరిపోయిద్దండి. కొంచెం చిటికెడు ఉప్పు మన టేస్ట్కి తగ్గట్టు. మనం సబ్ సబ్జాలు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పక్కన పెట్టుకున్నవి ఆ గ్లాసులో కొంచెం ఈ గ్లాసులో కొంచెం వేసుకొని దాన్ని కలుపుకోవాలండి. శుభ్రంగా కలుపుకొని కలిపినట్లయితే అవన్నీ మనకి మిక్స్ అయిపోతాయి. అట్లా కలుపుకొని పిల్లలకి ఇచ్చేసినట్లయితే వాళ్ళు తృప్తికరంగా తాగుతారు. మనమైనా తాగొచ్చు. డ్యూటీలు చేసి అలసిపోయి వస్తాం కదండి. మన హౌస్ వైఫ్లు అయితే కూడా ఇంట్లో అలసిపోతారు ఎంతో పని చేసి. మనం చల్ల చల్లగా తాగాలంటే రెండు ఐస్ క్యూబ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇట్లాగా మనకి లే లెమన్తో కలిపి బీట్రూట్ జ్యూస్ తయారైపోయిందండి. ఇంకా పిల్లలు తాగుతున్నారు చూసారా, సూపర్ అత్తయ్య సూపర్ అత్తయ్య అంటున్నారు. అట్లా పిల్లలకి ఇచ్చినట్లయితే హెల్తీగా వాళ్ళు పెరగటానికి, గ్రోత్ అవ్వటానికి, ఎత్తుకు తగ్గ బరువు పెరగటానికి బాగుంటుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.